Hi friends, welcome to our vlogs. ఈరోజు మన ఛానల్లో ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఎగ్స్ అయితే ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. 2 big onions, 2 tomatoes, 4-5 green chillies కూడా తీసుకున్నాను. 2 ఆనియన్స్ అయితే నేను చిన్నగా ఇలా తరుముకున్నానండి. ఒక హాఫ్ ఆనియన్ మాత్రం నేను మిక్సీ గ్రైండ్ చేయడానికి దాంట్లో పేస్ట్కి యాడ్ చేస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి ఒక బిర్యానీ ఆకు ఇంకా షాజీరా వేయాలి. మిక్సీ జార్లోకి కాజు మెత్తగా ఇలా పేస్ట్ చేసుకొని అందులోకి టమాటా, ఉల్లిపాయ, 2 ఇలాచీలు, ఒక లవంగా వేసి పేస్ట్లా చేసుకోవాలి స్మూత్గా. ఇప్పుడు కళాయిలోకి ఉల్లిపాయ క్లిప్ అనేది పోయిందండి, యాడ్ చేశాను. ఉల్లిపాయ మొత్తం బాగా పేస్ట్ రెడ్ కలర్ రావాలి. దీంట్లోకి ఇప్పుడు మనం పచ్చిమిర్చి యాడ్ చేద్దాము. ఉల్లిపాయలోకి పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ మొత్తం కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి బాగా. మనకు 5 మినిట్స్ తర్వాతకి ఇలా బ్రౌన్ కలర్లో మారుతుంది. అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేయాలి. ఇలా మొత్తం బ్రౌన్ కలర్లోకి రావడం వలన కూరకి టేస్ట్ అనేది బాగుంటుందండి. థిక్ గ్రేవీ కర్రీ అవుతుంది. మొత్తం బ్రౌన్ కలర్లోకి రావాలి. పేస్ట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. బాగా మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు పసుపు, సాల్ట్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేద్దాం. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇవి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మనకి పచ్చి వాసన పోయేంత వరకు 3 మినిట్స్ అయితే పట్టింది నాకు. బాగా కలిపిన తర్వాతకి మనకి స్మెల్ అనేది మాడిపోకుండా చూసుకోవాలి. స్మెల్ మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకోవాలి. అందులోకి మనము ప్యూరీ చేసి పెట్టుకున్నవి యాడ్ చేయాలి, టమాటో ప్యూరీ. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఆ మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసి దీంట్లోని కలపాలి.
బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అనేది పేస్ట్ మాడకుండా చూసుకోవాలి. ఈ పేస్ట్ మాడిపోతే మనకి టేస్ట్ అనేది రాదు. బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఆయిల్ మొత్తం మనకి ఇలా పైకి రావాలి. ఇలా పైకి ఆయిల్ రావడం వలన మనకు మసాలా వేగింది అని అర్థం. దీంట్లో కొంచెం మనకి గరం మసాలా మన ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మాడకుండా చూసుకోవాలి. దీంట్లోకి వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు నేనైతే దీంతో ఒక లోట యాడ్ చేశాను వాటర్. ఫస్ట్ కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ కలపాలి పేస్ట్ మొత్తం. ఇప్పుడు మిగతా వాటర్ యాడ్ చేద్దాము. మంట అనేది మనం వాటర్ యాడ్ చేశాక ఒక 2-3 మినిట్స్ వరకు పెద్ద మంట పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ముందుగానే ఎగ్స్ ఇలా బాయిల్ చేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా మసాలా అనేది మనకి ఆయిల్ పైకి వచ్చింది కదా, ఆయిల్ సపరేట్ అయినప్పుడు దాంట్లోకి ఎగ్స్ యాడ్ చేద్దాము. ఎగ్స్ యాడ్ చేసినాక 2 మినిట్స్కి మంట ఆఫ్ చేస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీరతో లాస్ట్లో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అండి. Egg gravy curry hotel style. ఇలాంటి ఛానల్ ఇలాంటి కర్రీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.